క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 14వ వచనం. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు క్రీస్తు తగ్గింపు, ఆయన జీవితమే హెచ్చింపు. క్రీస్తు తగ్గింపే, క్రీస్తు తగ్గింపు, క్రీస్తు తగ్గింపు ద్వారా జరిగిన విషయాలు ఇలా రాసుకోండి. క్రీస్తు తగ్గింపు ద్వారా జరిగిన విషయాలు. క్రీస్తు తగ్గింపు ద్వారా క్రీస్తు తగ్గించుకోవడం, ఇలా రాసుకోండి. క్రీస్తు తగ్గించుకోవడం వలన జరిగిన విషయాలు ఏంటి? ఏం జరిగింది? యేసు క్రీస్తు ప్రభువారు తన్ను తాను తగ్గించుకోవడం వలన జరిగిన విషయం ఏంటి? ఏం జరిగింది చెప్పండి? ఏం జరిగిందండి? బైబిల్ గ్రంథంలోని పాత నిబంధనగా గ్రంథములోని తండ్రైన దేవుడు చెప్పిన విషయాలు కొత్త నిబంధనలోని ఏం జరిగింది? పాత నిబంధనలో ప్రవచనము, కొత్త నిబంధనలో నెరవేర్పు అనేది జరిగింది. బైబిల్ గ్రంథంలో ఏదైతే రాపించారో అది యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చి ఉన్నారు.
క్రీస్తు తగ్గింపు ద్వారా ఏం జరిగింది? ఇక్కడ ఏమని చెబుతున్నారు? ఇక్కడ సందర్భం ఎవరెవరు కనపడుతున్నారు అని అంటే, ఎవరు కనపడతారు ఇక్కడ సందర్భం? సుంకరి, పరిసయ్యుడు. అయితే ఒక ఆయనేమో ఏం చేస్తారు? ఎవరు? పరిసయ్యుడేమో ఏం చేస్తారు? హెచ్చించుకుంటాడు. సుంకరి మాత్రం తగ్గించుకుంటాడు. అయితే ఇక్కడ చెబుతున్న విషయం కిందకు వచ్చేసరికి, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పారు. ఇప్పుడు హెచ్చింపు స్వభావం అనేది చాలా ప్రమాదం. ఎప్పుడైతే హెచ్చించుకుంటామో తగ్గింపబడము, ఎప్పుడైతే తగ్గి ఉంటామో హెచ్చింపబడము. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడయ్యుండి ఆయన ఏం చేశారు? తన్ను తాను తగ్గించుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకొని లోకానికి రావడం వలన, ఎవరు ఏది అన్నా కానీ ఆయన తగ్గించుకోవటం వలన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవితంలో జరిగిన అద్భుతమైన విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. అందులోని అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చూడండి, 2వ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ అధ్యాయం 5వ వచనం నుంచి చూస్తే,
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు ఏంటి?
దేవుని స్వరూపం దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడదు.
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకుని మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకునెను. యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకోవడం వలన జరిగిన విషయాలేంటి? ఏం జరిగింది అక్కడ కింద వచనంలో చూస్తే చూడండి, 9వ వచనం 9, 10 కలిసి ఉంది. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను తగ్గించుకోవడం వలన జరిగిన విషయం ఏంటనంటే, ఇక్కడ ఏ తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఏం చేశారు? హెచ్చించారు.
దేవుడు చెప్పినట్టు యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను తగ్గించుకున్నారు కనుక, యేసుక్రీస్తు ప్రభువారు అలా తగ్గించుకోవడం వలన జరిగిన విషయం ఏంటంటే ఆయన హెచ్చింపబడ్డారు. ఆయన ఎంతగా హెచ్చింపబడ్డారంటే పరలోకమందున్న కానీ అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసు నామమున వంగునట్లును. ప్రతి నామము కూడా, ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ఎదుట ఏం చేయాలి? సాగిలపడాలి, మోకాళ్ళు అనాలి. ఎందుకని యేసుక్రీస్తు ప్రభువారిని అంతగా హెచ్చించారు అని అంటే తండ్రైన దేవుడు ఆయన ఏం చేశారు? యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకున్నారు కాబట్టి తండ్రి అయిన దేవుడు ఏం చేశారండి? యేసుక్రీస్తు ప్రభువారిని హెచ్చించారు. ఆయన క్రీస్తు తగ్గించుకోవడం వలన జరిగిన విషయం ఏంటంటే పరలోకమందున్న వారు కానీ, భూమి మీద ఉన్నవారు కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి నామమును ఏమని చెప్తున్నారు? ప్రతి వాని మోకాలను యేసు నామమున వంగునట్లు. ఏ నామమున వంగాలంట? యేసు నామం వంగ, యేసు నామమునే వంగాలి. మోకాళ్ళు వంగుతున్నాయా? అలా వంగుతున్నాయి. ఎందుకు తండ్రైన దేవుడు హెచ్చించారు అని అంటే క్రీస్తుని ఆయన తగ్గించుకున్నారు. తగ్గించుకున్నారు కాబట్టి యేసు నామమున ప్రతి ఒక్క మోకాలు కూడా వంగాలి అని తండ్రైన దేవుడు చెప్పాడు. తర్వాత ప్రతి వాని నాలుకయు తండ్రైన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకొనున్నట్లును. చూశారండి, ఒకటి క్రీస్తు ఎదుట ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలండి? మోకాళ్ళు అనాలి. తర్వాత తండ్రి అయిన దేవుని మహిమార్థమై ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభుని ఒప్పుకొన్నట్టు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. ఎవరికి అనుగ్రహించారు? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ విధంగా హెచ్చించారు. చూశారండి, ఎందుకంతగా హెచ్చించారంటే పైన చెబుతున్న విషయం చూశారండి. ఆయన ఏం చేశారంట? 8వ వచనం కింద లైన్లో, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. తన్ను తాను తగ్గించుకున్నారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలో జరిగిన విషయాలు ఏంటంటే, తండ్రైన దేవుడు ప్రతి ఒక్కరు కూడా యేసు నామమున మోకాళ్ళు అనాలి. ప్రతి ఒక్కరు కూడా తండ్రైన దేవుని మహిమార్థమై యేసు ప్రభువని నీ నోటితో నువ్వు ప్రతి ఒక్కరు కూడా ఆయనను ఒప్పుకోవాలి.
తర్వాత ఆయన ఎంతగా తగ్గించుకున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఆయన ఎంతగా శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ వేదనతోనూ కన్నీళ్లతోనూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిను. చూశారండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా అంతగా తగ్గించుకున్నారు కాబట్టి తండ్రి అయిన దేవుడు హెచ్చించి ఉన్నారు. ఎంతగా హెచ్చించి ఉన్నారు అంటే ఈ సృష్టి మొత్తము కూడా క్రీస్తు ఎదుటే మోకాళ్ళే. ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభువనే దేవుని మహిమార్థమై ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. దేవుడు అన్ని నామముల కన్నా పైన ఆయనను హెచ్చించి ఉన్నాడు. అంత పవర్ ఇచ్చారు తండ్రి అది. కారణం ఏంటంటే క్రీస్తు తగ్గించు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా తగ్గించుకో. ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, నిన్ను ఎవరైనా వివాహానికి పిలిచినప్పుడు నువ్వు ఎక్కడ కూర్చోవాలని చెబుతున్నారు? విందుకు పిలిచిన వివాహానికి పిలిచినప్పుడు నువ్వు ముందు వెళ్ళి ముందులైన సీటులో నువ్వు కూర్చోకూడదు. ఎందుకని చెప్పండి? ఒకవేళ నీకన్నా గొప్పవాళ్ళని గనుల్ని ఎవరన్నా వారు పిలిచారనుకోండి, వారు వచ్చారనుకోండి, నువ్వు ముందు లైన్లో కూర్చో ఉన్నావు అనుకోండి, వారు సహోదరుడా నువ్వు లేచి కొంచెం వెనక కూర్చోవంటే నీకు ఎలా ఉంటున్నప్పుడు నీ ముఖం చిన్నబోతుంది. అందుకనే నువ్వు తగ్గించుకొని నువ్వు ఈ వెనకమాల కూర్చున్నా లేకపోతే నిలబడినా కూర్చున్నా కానీ వాళ్లే వచ్చి సహోదరుడా వచ్చి ఎక్కడ ఎదర కూర్చోనని చెప్పు. ప్రతి ఒక్క విషయంలో కూడా మనం ఏం కలిగి ఉండాలంటే క్రీస్తుకు మాదిరిగా మనం కలిగి ఉండాలి. యేసు క్రీస్తు ప్రభువారు ఎలా అయితే తగ్గించుకొని ఉన్నారో అదే విధంగా మనం కూడా తగ్గించుకొని ఉండాలి. వారు ఏదో అన్నారండి, మరి నువ్వు క్రైస్తవురాలివి, క్రైస్తవుడు కదా, క్రైస్తవుడివే క్రైస్తవురాలు, వారు నీతో మాట్లాడట్లేదు, మరి నువ్వు కూడా మాట్లాడకుండా ఉంటావా? నువ్వు క్రీస్తుని ఎరిగినవు, వాళ్ళు ఎరగలేదు. నువ్వు పూర్తిగా నమ్మినవు, వాళ్ళు నమ్మలేదు. ఏది నీ మార్పు? ఏది నీ తగ్గింపు? వాళ్ళు నన్ను అది అన్నారండి, వీళ్ళన్నా ఇది అన్నారండి, నేనెందుకు మాట్లాడతానని అనుకుంటావా? యేసుక్రీస్తు ప్రభువారు మొహ ఊచారు, గుద్దారు, ఎన్నో అవమానించే ఎన్నో నిందలు, అవమానం ఇవన్నీ కూడా వచ్చినాయి. మరి ఆయన ఏం చెప్పారు? తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పారు. నువ్వు చెప్తున్నావా? చెప్పగలుగుతున్నావా? అక్కడ ఆ విషయం చెప్పగలుగుతున్నావా? వారు నన్ను ఆ మాట అంటారా, నేను ఎందుకు ఊకోవాలి, వాళ్ళ సంగతి ఏంటో చూస్తాను అని నువ్వు రగిలిపోతూ ఉంటే, అలా అంటూ ఉంటే నీలో ఇంకేమైతుందో తెలుసండి? నీ శరీరం ఎక్కువగా ఇదైపోయి ఏమైపోతుందో తెలుసండి? ఇప్పుడు ఒక అరేకరం పొలం దున్నొత్తే ఎంత అలిసిపోతావో అలాగే ఒక్క నిమిషం నువ్వు కోపడితే అంతా అలిసిపోతావు. అలాగే ఒకళ్ళ మీద నువ్వు కోపాలు, ద్వేషాలు ఇవన్నీ పెట్టుకుంటే నీకు ఆరోగ్యం ఉండదు కదా, అనారోగ్యం ఉంటుంది.
అసూయ దేహమునకు అసూయ ఏంటంట? ఎముకలకు కుళ్ళు అంట. మత్సరం ఎముకలకు కుళ్ళు. బైబిల్ చదివితే క్లారిటీగా అర్థమైంది. కుళ్ళు అర్థమైందండి. మత్సరం ఎముకలన్నీ ఏమైపోతాయంట? కుళ్ళిపోతాయంట. దేహమునకు అనారోగ్యం వస్తుందంటే ఒకటి కారణం ఏంటంటే నువ్వు ఇతరులని క్షమించలేకపోవటం వలనే, వారి మీద వీరి మీద పగల పెట్టుకోవటం వలనే, కక్షలు పెట్టుకోవటం వలనే. నువ్వు తగ్గించుకొని, నువ్వు క్రీస్తులాగా తగ్గించుకొని నువ్వు మాట్లాడి చూడు, నీవు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది, నీకు మంచి ఆరోగ్యం కలిగి ఉంటుంది. షుగర్లు, బీపీలు, టెన్షన్లు, ఎమోషన్లు ఇవన్నీ కారణం ఏంటంటే ఎదుటి వారిని నువ్వు క్షమించలేకపోవటం. నువ్వు క్షమిస్తే నీకు సంతోషంగా ఉంటావు, నువ్వు ఆనందంగా ఉంటావు. ఒక వ్యక్తి అంట జైలుకి వెళ్ళాడంట. జైలుకి వెళ్ళిన తర్వాత ఒకసారి ఆలోచించండి, జైలుకి వెళ్ళిండు. ఆ జైల్లో ఆ వ్యక్తిని ఆ జైల్లో అక్కడ రూల్స్ ఏంటంటే, వాళ్ళ విషయం ఏంటంటే, ఎవరైనా కానీ చనిపోతే వారిని పరిశోధనకి, ట్రీట్మెంట్ అంటే టెస్ట్ చేసుకోవడానికి, నేర్చుకోవడానికి కొంతమంది కొత్తగా వచ్చిన డాక్టర్లు ఏం చేస్తారంటే శవాలను వాళ్ళని తీసుకెళ్ళి వాటి మీద ఇది చేస్తారనమాట. అలాగే ఒక వ్యక్తికి ఉరిశిక్ష పడ్డది. పడ్డప్పుడు ఆ వ్యక్తిని తెల్లారి ఉరి తీస్తారు. ఉరి తీసేటప్పుడు వాళ్ళు వచ్చి చెప్పారంట, అయ్యా నిన్ను గురిపెట్టి కాదు పాము కరిచి పాముతో కరిపించి చంపేస్తామని చెప్పారంట. ఆ నైట్ మొత్తం కూడా అతను ఏం చేశాడంటే, నన్ను పాము కాటుతో చంపేస్తారంట, నన్ను పాము కాటుతో చంపేస్తారంట, నన్ను పాము కరిచిద్దంట, పాము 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 కరిచిద్దని ఆలోచిస్తూ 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 ఉంటే, అలా ఉన్న తర్వాత ఉదయాన్నే తీసుకెళ్ళి ఏం చేశారు, అలా ముసుగు వేసేసి అలా పెట్టేసి కాలుతో సూది తీసుకొని రెండు కస కస బెజ్జాలు కూర్చారు. పాముతో కరిపించరా. అలా కుంచేసరికి ఈయన నన్ను పాము కరిచిందేనని ఒకసారి ఇదైపోయింది. ఇదైపోయటంతోనే అది పెట్టేశారు, వెంటనే ఉరి తీసేసారు. అతన్ని చనిపోయిన తర్వాత తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే అతని దేహంలో ఉన్న, అతని నరాల్లో ఆయన దేహంలో ఉన్న విషయం ఏంటంటే ఏం కనపడుతుందంటే విషం కనపడదు. నరాల్లో ఏముంది? దేహంలో పాము విషం. ఎలా వచ్చింది విషం? పాము గరిచిందా? పాము గరిచి చంపారా? కాదు, తాను ఆలోచించడం వలన. ఆలోచించటం వలన నరాలు దెబ్బతింటే, ఆలోచించడం వలన మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన ఆలోచనలో ఉంటే తర్వాత ఏం జరుగుతుంది? అదే మనం క్రియలోకి వెళ్ళిపోతాం. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, హృదయం నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది.
మార్కు సువార్త 7:21, హృదయాల నుంచి చెడ్డయన్నీ కూడా వస్తాయి అన్నమాట. నువ్వేదైతే ఆలోచిస్తావో నీ దేహం కూడా అదే తీసుకుంటుంది. నువ్వు నీ దేహంలో అణువు అణువు ప్రతి క్షణం కూడా ప్రతి ఒక అణువు కూడా నరనరాన నువ్వు క్రీస్తు రక్తం నీలో ప్రవహిస్తే, క్రీస్తు నీలో ఉంటే ప్రేమ కలిగి ఉంటావు, నువ్వు ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. అర్థమైందండి? అదే నీవు సాతానికి అవకాశం ఇస్తే సాతాను నీలో ఉంటాడు, నీలో కక్షలు ఉంటాయి, భేదాలు ఉంటాయి, సంతోషంగా ఉండలేవు, ఆనందంగా ఉండలేవు, నీలో రోగాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. అర్థమైంది? ప్రతి ఒక్కరు గమనించుకో. ఇదంతా ఎందుకు చెప్పానంటే యేసు క్రీస్తు ప్రభువు అంతగా తగ్గించుకున్నారు కాబట్టి తండ్రి దేవుడు అంతగా హెచ్చించారు. మనం క్రీస్తుని నమ్ముకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు లాగా తగ్గించుకునే వారిగా ఉండాలి, క్రీస్తు లాగా ప్రేమ కలిగి ఉండాలి. లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం ఉంది పరలోకం. ఆ లోకం చేరాలి అంటే మనం క్రీస్తుని పోలే నడుచుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.